హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పలమనేరు దగ్గర గంగవరము మండలము రొంటకుంట్ల గ్రామంలో అయితే ఉన్నాము. ఇక్కడ రైతు పేరు బ్రదర్ రాజేష్ బ్రదర్.
రాజేష్.
ఇక్కడ భూమిని అయితే భూమిని ఈ షెడ్డు కోళ్ళ షెడ్లు అనమాట రెండైతే ఇక్కడ లీజ్ తీసుకొని ఇక్కడ దాదాపు అంటే హెచ్ఎఫ్ జెర్సీ ఆవులు కలిపి మొత్తం పదహైదు ఆవులు అయితే ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇవి మొత్తం అన్నీ కూడా లోకల్వే. ఆయన వచ్చేసి స్టార్టింగ్ ఆయన లోకల్ ఎందుకు పట్టుకున్నా అంటే ఇప్పుడు ఈ డైరీ పెట్టేదానికి కొద్దిగా అనుభవం వచ్చేదానికైతే తీసుకున్నాడు. అయితే రైతు మాటల్లోనే అడిగి చూద్దాము. నమస్తే బ్రదర్.
నమస్తే అన్న.
ఇప్పుడు వచ్చేసి ఈ ఆవు ఎక్కడ పట్టుకున్నారు బ్రదర్?
అన్న ఇది లోకల్లో పట్టుకున్నాను, మొగిలేరుపల్లి అనే గ్రామంలో పట్టుకున్నాను. నాకు వాళ్ళు లక్ష రూపాయలు చెప్పారు కానీ తొంభై ఐదు వేలకి ఇచ్చారు. సో పన్నెండు లీటర్లు పాలు అని చెప్పారు. కానీ నా దగ్గర ఒక నెల రెండు నెలల వరకు ఒక పది లీటర్లు దాకా ఇచ్చింది. ఇప్పుడు కూడా పాలు కొంచెం తగ్గుతూ వస్తుందన్న, ఒక నాలుగు లీటర్లు దాకా వస్తాను ప్రజెంట్.
తగ్గుతా వస్తా. ఎంత కొన్నారు?
తొంభై ఐదు వేలు అన్న, తొంభై ఐదు వేలు.
తొంభై ఐదు వేలు కొన్నారు. లాక్టివేషన్ ఎంత ఉన్నది?
సెకండ్ లాక్టేషన్ అన్న, సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లాక్టివేషన్ అదే అనమాట. ఇది ఇక్కడ పరిస్థితి. ఇక్కడ పల్లెలో కొనింది. ఇది ఇది ఎంత కొన్నారు?
ఇది వచ్చి తొంభై ఐదు వేలు కొన్నాను. వాళ్ళు పద్నాలుగు లీటర్లు అని చెప్పారు. కానీ నాకు సెకండ్ లాక్టేషనే. కానీ నాకు స్టార్టింగ్ నుంచే నాలుగు ఐదు నుంచి ఇంతవరకు ఆరు కూడా రావడం లేదు, ఆరు కూడా రాలేదు.
ఆరు కూడా రాలే. అదే అనమాట ఇక్కడ పరిస్థితి. లోకల్లో కొన్నేటివి కొన్ని ఆవులు అయితే ఇంకా కొన్ని అయితే చూపిస్తున్నాను. ఇది
ఇవన్నీ డెబ్బై వేలు అన్న, డెబ్బై వేలు ఎనిమిది లీటర్లు అని చెప్పారు. ఇదేమో ఒక ఆరున్నర ఏడు లీటర్ల వరకు ఇచ్చింది. ఏ ఏవి అన్ని ఆవులు కానీ ఏడు లీటర్లు అంటే ఏడు లీటర్లు వన్ నాకు నెల రెండు నెలల వరకు ఇచ్చినాయి. మళ్ళీ వచ్చి ఒక మూడు మూడున్నర నెలకంతా నిలిచిపోయినాయి. ఇప్పుడు వచ్చి ఏమంటే మూడు మూడున్నర లీటర్ దాకా వస్తాను నేను.
ఇప్పుడు మొత్తం ఎన్ని ఆవులు తీసుకున్నారు మీరు?
నేను ఈ విధంగా ఒక పదహైదు ఆవులు సెట్ చేస్తాను ఫస్ట్ బ్యాచ్ కింద. సో పదహైదు ఆవుల కింద ఫస్ట్ స్టార్టింగ్లో ఒక తొంభై లీటర్లు దాకా పోసాను. సో ఇప్పుడు ప్రెజెంట్ అయితే ఒక నలభై లీటర్లు నలభై ఐదు లీటర్లు దాకా వచ్చేదానికి కొంచెం ఇబ్బంది పడుతున్నాను.
అంటే రోజుకే
ఒక పూటకి పూటకి నలభై ఐదు లీటర్లు.
పూటకు నలభై ఐదు లీటర్లు వేస్తున్నారు.
స్టార్టింగ్లో వచ్చి తొంభై లీటర్లు దాకా పోసాను, ఎనభై ఐదు తొంభై దాకా.
మొత్తం ఈ ఆవులన్నీ కలిపి
ఆవులన్నీ కలిపి తొంభై లీటర్లు పోసాను పూటకి.
రోజుకు పూటకు
రోజుకి నూట ఎనభై లీటర్లు పోసాను. ఇప్పుడు వచ్చి రోజుకి తొంభై లీటర్లు పోస్తున్నాను.
రోజు తొంభై లీటర్లు.
ఆరు నెలలు అయింది ఒక అన్ని తెచ్చి. ఓ దీంట్లో వచ్చి రెండు మూడు వరకు లాక్టేషన్ వేయించిన, ఇంజక్షన్ వేయించున్నాను. కానీ ఏమంటే మనం తెచ్చిన ఆవు ఇప్పటికి చాలా వరకు రిజల్ట్ రావడం లేదు. అది ఎందువల్ల అర్థం కాలేదు. అన్ని సెర్చ్ చేసినాక ఇంకా ఫైండ్ అవుట్ చేసి మళ్ళీ అరుణ్ అన్న ద్వారా మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా అరుణ్ అన్న పరిచయం అయ్యి అరుణ్ అన్న వచ్చి ఫామ్ చెక్ చేసి సో మళ్ళీ అరుణ హర్యానా పంజాబ్ ఆవులు ప్లాన్ చేద్దామనేసి సో ఇప్పుడు నెక్స్ట్ ఇంక ఇరవై రెండో తేదీ వెళ్ళేసి ఒక పదహైదు ఆవులు పర్చేస్ చేయాలని ప్లాన్లో ఉన్నాము.
మీరు అరుణ్ బ్రదర్ ఫోన్ చేసి?
ఇంకా మీ మీ యూట్యూబ్ ఛానల్ ద్వారా అరుణ్ అన్న పరిచయం అయినాడు.
ఆ,
మళ్ళీ కాంటాక్ట్ అయితే ఇమీడియట్గా రెస్పాన్స్ అయ్యి రెస్పాన్స్ ద్వారా ఇమీడియట్గా మొత్తం ఒకసారి చెక్ చేసి ఇలా కాదు ఇంకా డెవలప్మెంట్ ఏం చేయాలి, ఫీడింగ్ ఎలా
ఆ, ఆ.
ఇది పొలం పొలం
ఇవ్వాలి. సో ఆ విధంగా ఇంతకుముందు వచ్చి స్టార్టింగ్లో వచ్చి ఒక నాలుగు రకాల దానాలు వేస్తా ఉంటుంది.
ఇప్పుడు ఫీడింగ్ ఎట్లా ఇస్తున్నారు దీనికి? అంత మొత్తం ఇచ్చినారా? ఆ, నాలుగు రకాలు.
మళ్ళీ పాలు తగ్గినా కూడా మళ్ళీ ఎక్స్ట్రా ఒక రెండు దానాలు పెంచినాము, అయినా కూడా ఫీడింగ్ రాలేదు ఫీడింగ్ రాలేదు ఎందువల్ల అర్థం కాలేదు.
ఆ, ఫీడింగ్. ఆ, ఆ, ఆ,
సో ప్రజెంట్ ఏమంటే మళ్ళీ ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేద్దామని మళ్ళీ మెంతు బొట్టు వేరే అతను ఒక చెప్తే ఒక పర్సన్, సో దాని ద్వారా కొద్దిగా గొప్ప ఇప్పుడు ఇంప్రూవ్ అవుతుంది మిల్క్.
ఆ. ఉమ్, అదే అనమాట. ఇప్పుడు మీరు ఈ షెడ్డు లీజు తీసుకున్న దానికి మీ లేబర్ ఖర్చు కంటే ఇది తక్కువే వస్తుంది, లాస్ వస్తుంది.
ఈజీ తీసుకున్నాను లాస్ట్ ప్రజెంట్ అయితే లాస్ట్లో నడుస్తుంది.
ఆ, ఆ,
దానివల్ల అరుణ్ అన్న వీడియోస్ సో అక్కడి నుంచి తెచ్చి మనము ఎందుకు సక్సెస్ కాకూడదు.
ఆ,
ఏమంటే పది లీటర్లు ఐదు లీటర్లు ఎనిమిది లీటర్లు చావులు ఒక బిజినెస్ ఇది ఒక పర్పస్ కింద ఒక ముప్పై ముప్పై ఆవులు నలభై ఆవులు తెచ్చి ఒక వర్కర్స్ పెట్టుకొని మెయింటైన్ చేయాలంటే అవ్వదు.
ఆ, ఆ,
సో దానివల్ల ఒక twelve fourteen fifteen litres above ఉండే ఆవులు తెచ్చుకున్నామంటే సో మనకు కొంచెం మిగులుతుంది.
ఆ. ఇప్పుడు అరుణ్ బ్రదర్ ఫోన్ చేసినారా?
కాల్ చేస్తానన్న ఆల్రెడీ, ఖచ్చితంగా వస్తారు, ఆల్రెడీ రమ్మని చెప్పాను కూడా వస్తున్నారు.
వస్తాడా ఇప్పుడు? సరే, ఓకే. అదే బ్రదరు చాలా తీసుకొచ్చారు.
ఒక ఫైవ్ మినిట్స్లో వస్తారని చెప్పారు.
బ్రదర్ ఇప్పుడు అరుణ్ వీడియోలు డైలీ చూస్తా అంటారా?
డైలీ చూస్తానన్న, ఇంతవరకు చాలా వరకు చూసాను.
ఆ, ఏ ఆ,
రీసెంట్గా కూడా ఒక కర్నూలు ఇది హైదరాబాద్ డిస్టిక్లో సంథింగ్లో ఒక వీడియో పదహైదు ఆవులు ఇప్పించిన ఒక పిల్లో ఒక అబ్బాయి మాట్లాడినాడు.
ఆ, ఆ, ఆ,
సో దానివల్ల నేను కొద్ది గొప్ప ఇంప్రూ ఇంప్రెస్ అయ్యాను.
ఆ,
సో కంపల్సరీ మనకు ఒకసారి విజిట్ అయితే మన డైరీకి సో మనకు యూజ్ఫుల్ ఉంటుంది.
ఉమ్,
ఆల్రెడీ ఇక్కడ తెచ్చాం కాబట్టి సో అక్కడి నుంచి తెచ్చి బిజినెస్ మళ్ళీ ఇంకో ఇంప్రూవ్ చేద్దామనేసి
ఉమ్. ఇప్పుడు బ్రదర్ వచ్చి అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా నుంచి రాజమండ్రి, తెలంగాణ, నా మహబూబ్ నగరు, ఆ, ఇట్లా చాలా చోట్ల అయితే ఇప్పించాడు. మొత్తానికైతే చాలామంది అన్న దగ్గర, బ్రదర్ దగ్గర అయితే తీసుకుంటున్నారు. ఆ, మొత్తానికైతే ఆవులు అయితే మంచిగా తీసుకొస్తాడు బ్రదర్ వచ్చేసి.
మంచిగా తీసుకొస్తాను.
ఆ, అన్నట్టు మాటల్లోనే వస్తాడు అన్న. నమస్తే బ్రదర్.
నమస్తే అండి.
నమస్తేనా? నమస్తే.
అదే మీ గురించే మాట్లాడుతా అంటే ఆ, ఆ, చెప్పండి, ఎట్లా మీరు ఈసారి లోడ్ తెప్పిస్తారా?
సబ్స్క్రైబర్స్ నమస్తే.
కంపల్సరీ తెప్పిస్తాను. ఇరవై రెండో తేదీ అన్నతో పాటు వెళ్తున్నాము. సో పంజాబ్ హర్యానాలో ఆడికి వెళ్ళేసి సో మంచి బ్రీడ్ తెప్పించి మన ఇటు సైడ్ అంటే చిత్తూరు డిస్టిక్ సరౌండింగ్లో కూడా మంచి బ్రీడ్ రావాలని ప్లాన్తో ఫస్ట్ మనమే ముందు ప్లాన్ చేసి అందరికన్నా ముందు మంచి బ్రీడు క్వాలిటీలో ఉండేది మనకు ఒక మినిమం పూటకి పదహైదు నుంచి ఇరవై లీటర్లు వచ్చే విధంగా ప్లాన్ చేద్దామని అన్న నేను డిస్కస్ చేసి ఇది
ఆ, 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 అవునులే. ఆ, ఆ. ఇప్పుడు ఇప్పుడు ఈ మొత్తం అన్నీ రిమూవ్ చేసేస్తారా?
ఇది అన్నీ రిమూవ్ చేస్తానన్న. ఇప్పుడు ఎందుకంటే రిమూవ్ చేయలేకపోతున్నాను.
ఆ, మొత్తం. ఆ, ఆ,
తెచ్చిన ప్రతి ఒక్క ఆవుని తొంభై ఐదు లక్షలు తొంభై ఐదు వేలు ఎనభై వేలు డెబ్బై వేలు తెచ్చాను.
ఆ,
సో ఇప్పుడు పాలు చూసి తీసుకుంటారు ఎవరైనా కానీ సంతలో కానీ ఎక్కడ కానీ.
అవునులే.
సో అప్పుడు చేస్తే ఒక్కోటి నలభై వేలకి ముప్పై వేలకి నలభై ఐదు యాభై వేలకి ఇట్లే పోతుంది.
చాలా.
ఆ,
So half of the amount కూడా రావడం లేదు.
ఆ.
అందువల్ల ఏం చేస్తానంటే సో లేబర్ ఖర్చుకి ఏం రాలేదు కాబట్టి ప్రజెంట్ ఇంకొక ఆరు నెలల వరకు సస్టైన్ అయితే సో అది ఇంకా కొంచెం డెవలప్మెంట్ చేసి ఇంకొంచెం పాలు ఇంప్రూవ్మెంట్ చేసి సో మనకు కావాల్సిన ఆవులు మాత్రం రెండు మూడు ఆవులు పెట్టుకొని మిగతా ఆవులన్నీ మనకు రైతులకి ఇచ్చేసినామంటే
మీకు ఈ లేబర్ ఖర్చు, ఈ ఫీడ్ ఖర్చు ఎక్కువ అవుతున్నాయి. ఆ, ఆ, ఉమ్.
చాలా లాస్ అయిపోయినాను.
సో వాళ్ళు చాలా లాస్ అయిపోయినాను ఇప్పటికే.
ఆ.
సో ఇది ఈసారి చాలా ఇప్పటికే ఇరవై లక్షల దాకా పెట్టినాను.
ఇప్పుడు ఈ లీజు తీసుకోవడము, లేబర్ ఖర్చు పిలవడం. ఆ, ఆ,
సో దీంట్లో ప్రాఫిట్ ఏం రావడం లేదు.
ఆ,
సో లాస్ట్లో నడుస్తుంది. ఇంక పెట్టే అమౌంట్ మాత్రం హర్యానా నుంచి తెప్పిద్దాము, లోకల్ వద్దు, బ్రీడ్ కావాలి, మన దగ్గర బ్రీడ్ ఉండాలి.
ఆ, ఉమ్, ఉమ్, అవునవును.
సో మనమే పది మందికి ఇవ్వాలి.
ఉమ్. అది బ్రదర్ మీకు మీరు ఎట్లా మరి బ్రదర్కు తెప్పిస్తారా ఇప్పుడు మరి?
సో ఆ విధంగా
అన్న నేను అన్న నాకు కాంటాక్ట్ ఫోన్ చేసి రమ్మన్నారు. నేను అప్పుడు ఎక్కడ హైదరాబాద్లో ఉన్నాను యాక్చువల్లీ.
ఆ,
హైదరాబాద్లో వేరే ఇప్పుడు మనం లాస్ట్ వీడియో మీరు వీడియో మీరు చూసినట్లయితే కొండారెడ్డిపల్లి హైదరాబాద్ షాద్ నగర్ దగ్గర మనం సందీప్కి అయితే పది ఆవులు ఇప్పించినాము హర్యానా నుంచి.
ఉమ్,
ఆ వీడియో చూసి అన్న నాకు కాల్ చేశాడు. నేను వచ్చి ఇది ఏంటంటే పలమనేరు అనేది మన నేటివ్ ప్లేస్ అనమాట. నేటివ్ ప్లేస్ కాబట్టి ఇక్కడ మనకి ఆవులు ఇక్కడ మనకి కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్అప్ అనేది చాలా తక్కువ రాయలసీమలో.
ఆ,
సో అన్న డేరింగ్ చేసి ఆల్రెడీ ఐదు ఎకరాలు లీజ్కి వేసుకొని షెడ్లు కన్స్ట్రక్షన్ చేసుకొని ఆవులు ఆల్రెడీ తెచ్చుకొని అవి అనుకున్న రీతిలో పాలు ఇవ్వకపోవడం వల్ల అన్న సఫర్ అవుతున్నాడు అని నాకు అర్థమైంది.
ఆ, ఆ,
నేనే పర్సనల్గా వచ్చి అన్ని ఆవుల్ని పర్సనల్గా విజిట్ చేశాను. అన్న పెట్టిన బడ్జెట్కి వస్తున్న దిగుబడికి పెడుతున్న లేబర్ ఖర్చుకి కూడా రావట్లేదు. రివర్స్ అన్న దగ్గర నుంచి ఎక్కువ ఖర్చు అవుతుంది అనమాట.
ఆ,
నేను మళ్ళీ ఆయన దగ్గర మొత్తం ప్రాజెక్ట్ రిపోర్ట్ మొత్తం డీటెయిల్గా తీసుకొని ఎన్ని ఆవులు ఎస్టిమేషన్ వేస్తున్నాడు ఏంటి అనేది కనుక్కున్నాను.
ఆ,
అన్న వచ్చి ఇప్పుడు ప్రజెంట్ మన దగ్గర పదహైదు ఆవులు అయితే హర్యానా పంజాబ్ నుంచి మొత్తం టోటల్గా ఇప్పుడున్న పదహైదు ఆవుల్ని రీప్లేస్గా పంజాబ్ హర్యానా ఆవుల్ని రీప్లేస్ చేయాలనేది అంటున్నాడు.
ఉమ్,
సో నేను మన సైడ్ రైతులకి అందరికీ కూడా డైరీ ఫార్మర్స్ కూడా చెప్పదలుచుకుంది ఒకటే. ఇప్పుడు ఈ ఆవు అన్న లోకల్లో ఇది కొన్నాడు. ఇది అన్న ఎంత కొన్నావు అన్న?
ఆ,
అన్న తొంభై ఐదు వేలు కొన్నానన్న.
తొంభై ఐదు వేలకి అయితే కొన్నాడు. ఎంత ఇస్తుంది అన్న పాలు?
ఒక నెల మాత్రము పది తొమ్మిది తొమ్మిదిన్నర ఇచ్చింది. ఇప్పుడైతే ఒక నాలుగు ఐదు, వాళ్ళు పన్నెండు పదమూడు చెప్పారన్న.
వాళ్ళు ఎంత ఇస్తా ఎంత ఇస్తా అని చెప్పినారు అన్న? అది మనం ఒక లక్ష రూపాయలు ఆవు అయితే ఇక్కడ మనం పట్టుకున్నట్లయితే మనకి గ్యారంటీగా అయితే పది లీటర్లు అయితే చెప్తారు అన్న.
ఉమ్,
ఇది ఎట్లా ఇక్కడైనా సరే పంజాబ్లో అయినా ఎక్కడైనా సరే ఇరవై పంజాబ్లో కూడా ముప్పై లీటర్లు నలభై లీటర్లు అంటారు. ఏ ఆవు ముప్పై లీటర్లు నలభై లీటర్లు పంజాబ్లో కూడా ఇవ్వదు.
ఉమ్,
పంజాబ్లో కూడా ఇచ్చేది పది నుంచి పన్నెండు లీటర్లు పూటకి ఇస్తుంది.
ఆ,
కాకపోతే ఏంటంటే ఈ ఆవు ఇక్కడ మనం లక్ష రూపాయలు ఇచ్చుకుంటాం, అక్కడ కూడా లక్ష రూపాయలే ఇచ్చుకుంటాం. ఇదేమైతుంది అంటే ఇక్కడ ఇస్తుంది పది లీటర్లు ఇస్తుంది. ఎన్ని రోజులు ఇస్తుంది అన్న? ఎన్ని రోజులు అయిందన్న తెచ్చి?
అన్న తెచ్చి ఒక ఆరు నెలలు అయింది.
ఆరు నెలలు అయింది. ఎన్ని రోజులు పది లీటర్లు ఇచ్చిందన్న?
ఒక నెల ఒకటిన్నర నెల ఇచ్చింది అన్న.
ఒక నెల ఒకటిన్నర నెల. అదే మనం బ్రీడ్ ఆవు తెచ్చుకున్నట్లయితే కరెక్ట్గా కట్టిన తర్వాత కూడా ఈనేంత వరకు లాస్ట్ రెండు నెలలు మనమే మనం బంద్ చేసేంత వరకు కూడా అదే పది లీటర్లు ఇస్తుంది. మనం అంటాం కదా లక్ష రూపాయలకి ఇక్కడ అదే రేటు అక్కడ అదే రేటు, ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు వేలు ఎక్స్ట్రా మనం ఖర్చు పెట్టి అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ చేసి తెచ్చుకోవడం ఎందుకు అంటే అదే అండి. ఆ వచ్చి ఎన్ని రోజులు ఇస్తుంది అది ఇంపార్టెంట్. లక్ష రూపాయలు ఇది ఈ ఫామ్ లో టాప్ ఆవు నాకు తెలిసినంత వరకు మొత్తం ఉన్న పదమూడు ఆవులలో ఇది కొంచెం టాప్ ఆవు, కొంచెం ఓకే ఇప్పటి వరకు కూడా. మిగతా అన్ని చూసినట్లయితే ఒక పూటకి రెండు లీటర్లు మూడు లీటర్లు ఇచ్చే ఆవు కూడా ఉన్నాయి. కానీ ఫీడింగ్ అయితే సేమ్ కదండి, దీనికైనా దానికైనా దేనికైనా ఫీడింగ్ అయితే సేమ్. సో నేను అనేది ఏమంటే ఆవులు ఎలాగో మనం మేపుతున్నాం, ఎలాగో చేస్తున్నాం, డైరీ ఫార్మింగ్ అనేది చేస్తున్నాం. డైరీ ఫార్మింగ్ పెట్టాలనుకున్న వాళ్ళకంతా నేను చెప్పేది ఒకటేనండి, పదహైదు లీటర్ల కంటే తక్కువ ఒక పూటకు ఒక ఆవు పిండుతుందంటే మీరు దాన్ని ఫ్రీగా పోషిస్తున్నట్టే. దానివల్ల మీకైతే పది రూపాయలు లాభం అయితే రాదు. సో పట్టే ప్రతి ఆవు పది నుంచి పదహైదు లీటర్ల లోపు ఇచ్చినట్లయితేనే మీకు డైరీ ఫామ్లో దానికి పది రూపాయలు మీరు పెడతారు, డైరీ పది రూపాయలు మనకి జోబులోకి వస్తాయి. అది ఒక కమర్షియల్గా మనం థింక్ చేసి డైరీ ఫామ్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు అయితే కంపల్సరీ పది లీటర్ల కాపకేయాలి. ఇయర్లీ త్రీ సిక్స్టీ డేస్లో కమ్సే కమ్ త్రీ హండ్రెడ్ డేస్ ఆవు అనేది పది లీటర్ల పాలు ఇవ్వాలి. అది ఓన్లీ హర్యానా పంజాబ్ బ్రీడ్తోనే సాధ్యం అవుతుందండి. లోకల్ బ్రీడ్తో సంబంధం అసలు లేనే లేదు. ఆ రకంగా అయితే పాలు ఇచ్చినట్లయితే నేను టోటల్గా ఎన్ని డైరీస్లో అయితే ఇప్పుడు కర్నూలులో రీసెంట్గా ఒక లోడ్ ఇచ్చాను, కాళహస్తిలో ఇచ్చాము, ఇక్కడ వీకోట, కర్నూలు, మహబూబ్నగర్, కరీంనగర్, యాదగిరిగుట్ట, ఆల్మోస్ట్ తెలంగాణలో అన్ని డిస్టిక్లో అయితే మనం ఆవులు అయితే ఇచ్చినాం. ప్రతి దగ్గర ఇదే సిచ్యువేషన్ అండి. లోకల్లో వస్తారు, ఇక్కడ నుంచి చింతామణి, పుంగనూరు, రాజమండ్రి, రాజమండ్రి నుంచి అయితే ఆవులు అయితే వేసుకెళ్తారు. ఎక్కడైనా రిజల్ట్ అదేనండి. ఒక పూటకి ఓకే, నాకు ఎంతో మంది ఫోన్ చేశారండి, అదే లక్ష రూపాయలకి నేను పదహైదు పదహైదు లీటర్లు పిండి ఆవు ఇస్తానంటారు. పదహైదు లీటర్లు ఆవు ఇస్తున్నారు కరెక్టే, ఎన్ని రోజులు పిండుతుంది పదహైదు లీటర్లు? అది ఇంపార్టెంట్ చూసుకోవాలి. బిల్ అనేది క్రెడిట్ అవుతున్నది, డైరీ నుంచి బిల్లు క్రెడిట్ అవుతుంది. ప్రతి నెల సేమ్ బిల్లు క్రెడిట్ అవ్వాలి. పదహైదు లీటర్లు ఫస్ట్ రెండు నెలలు ఇచ్చేసింది, తర్వాత రిటర్న్ మనమే దానికి. అన్న ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ఇప్పుడు ఆరు నెలలు ఎనిమిది నెలల నుంచి డైరీ ఫామ్ రన్ చేస్తున్నాడు. ఏడు రకాల ఫీడ్లు పెట్టినాడు, పెట్టందంటూ లేదు, అన్ని రకాలుగా పెట్టి చూసేసాడు. ఏ ఆవు కానీ ఏ లాస్ట్ హైయెస్ట్ అంటే ఎనిమిది పది, అది కూడా రెండు నెలలు. ఇలా ఇస్తే ఏ డైరీ ఫామ్ కానీ సక్సెస్ఫుల్గా రన్ అవ్వదండి. ఖచ్చితంగా మనకి బ్రీడ్తోనే సంబంధం. అన్న అన్నాడు మనకి, నేను అన్నాను అన్నకి మొత్తం పదహైదు ఆవులు టోటల్గా. ఇది మా నేటివ్ ప్లేస్ కాబట్టి నేను కొంచెం స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకొని దీని మీద నేను కంటిన్యూషన్ ఇస్తాను. ఆవులు మనం అన్నని పర్సనల్గా నేను పంజాబ్కి తీసుకెళ్తున్నాను. లోడింగ్ వీడియో సేమ్ ఛానల్లో ఇస్తాను. అండ్ వీడికి వచ్చిన తర్వాత అన్లోడింగ్ వీడియో ఇస్తాను. ఆవులు ఈనిన తర్వాత సేమ్ పాలు మిల్కింగ్, లైవ్ మిల్కింగ్ చేసి నేను వీడియో తీసి సేమ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. మొత్తం అంతా టూ మంత్స్ ప్రాసెస్ అవుతుంది. కంటిన్యూగా చూడండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను కంపల్సరీ రాజేష్ అన్న ఫాము, అది నా నేటివ్ ప్లేస్లో పదహైదు ఆవులు ఇంత హై క్వాలిటీగా డైరీ ఫార్మింగ్ చేస్తున్నది వీళ్ళు చుట్టుపక్కల ఎవడ ఎక్కడ నేను చూడలేదు. అన్న డేరింగ్ చేసి ఆల్రెడీ స్టార్ట్ చేశాడు కాబట్టి నా సపోర్ట్ హండ్రెడ్ పర్సెంట్ అన్నకు ఉంటుంది. ఎనీ టైం ఫోన్ చేసినా నేను వస్తాను. ఛానల్ త్రూ నుంచి రామకృష్ణ గారు మనకి RK Telugu traveller ఛానల్ చాలా చిన్న ఛానల్ అయినటువంటి కూడా జెన్యున్గా ఇస్తాడు. ఎంతెంతో పెద్ద పెద్ద కమర్షియల్ ఛానల్స్ ఉన్నాయి, కాకపోయినా రామకృష్ణ గారి ఛానల్ అనేది మనకి చాలా జెన్యున్గా ఉంటుంది.
అది ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి బ్రదర్ది లోకలే, అన్నది లోకలే, అయినా కూడా నమ్మకంతోనే ఆయన వచ్చేసి ధైర్యంగా ఎందుకు ఇస్తాడని మీరు అనుకోవచ్చు. అక్కడ ఉండే ఆవులు జెన్యున్గా ఉంటాయి, అవి ఖచ్చితంగా నూటికి నూరు పాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి బ్రదర్ వచ్చేసి కాల్ చేసి బ్రదర్ని అయితే రమ్మని చెప్పడము ఇక్కడ మేము చేయడం జరిగింది. ఇప్పుడు పదహైదు ఆవులు మీరు తీసుకొస్తుంటా అంటున్నారు పంజాబ్.
అవునన్న, ఇరవై రెండో తేదీ వెళ్తున్నాము.
అది ఇరవై రెండో తేదీ అరుణ్ బ్రదర్తో కలిసి వెళ్తున్నారు. బ్రదర్ వచ్చి అక్కడ లోడింగ్ అయ్యేటప్పుడు తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత వీడియో కూడా పెడతాను. అలాగే ఈనిన తర్వాత కూడా మీకు వీడియో అయితే కంపల్సరీ పెడతాను అనమాట. అది మీరు ఎవరైనా కూడా ఇంకా కావాలంటే బ్రదర్కు అరుణ్ బ్రదర్ కాల్ చేయండి. ఇక్కడ లోకల్లో ఉండే పలమనేరు వాళ్ళు కూడా నెక్స్ట్ లోడ్ వచ్చిన తర్వాత వాళ్ళు కూడా వచ్చి చూసి కావాలంటే ఎవరైనా కూడా బ్రదర్ దగ్గర అయితే
నేను ఇక్కడ నుంచి అయితే కూడా ఆవులు ఎవరైనా నచ్చితే కూడా ఇచ్చేస్తాను.
ఇక్కడికి వచ్చినా కూడా బ్రదరు ఇచ్చే ఇచ్చేస్తాడనమాట.
అయితే మ్యాక్సిమం ఛాలెంజింగ్ గానే తీసుకుంటాను. అంటారు సపోర్ట్ కావు, సెట్ కావు, రావు, ట్రాన్స్పోర్ట్ కష్టం అని. ఈ లోడ్లో నేను ఇప్పటివరకు తేలినటువంటి ఆవులు అన్నిటికంటే భారీగా ఉండే ఆవులు ఈ లోడ్లో నేను తీసుకొస్తాను. నాకు తెలుసు ఎక్కడ దొరుకుతాయి ఆ ఆవులు అండ్ ఏ రేట్లో దొరుకుతాయి కూడా తెలుసు. నేను అన్నిటికంటే ఇప్పుడు ఇచ్చినటువంటి నూట ఇరవై ఆవుల కంటే కూడా హై క్వాలిటీ ఆవులు, హై బ్రీడ్ ఆవులు, హై పర్సనాలిటీ ఉండే ఆవులు ఈ లోడ్లో నేను తీసుకొస్తాను. ఇదే షెడ్లో నిలబెడతాను, సక్సెస్ఫుల్ చేసి మీకు అప్లోడ్ చేసి చూపిస్తాను సేమ్ ఛానల్.
అది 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 అనమాట. సరే బ్రదర్, ఓకే. మరి మరి లోడ్ ఆడ లోడింగ్ అయ్యేటప్పుడు వీడియో పెట్టండి, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వీడియో పెడదాము.
ఖచ్చితంగా మళ్ళీ ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా
లోకల్లో ఉండే వాళ్ళు కూడా వచ్చి చూడాలి.
ఖచ్చితంగా చూడాలి. అదేవిధంగా ఇంకెవరైనా కానీ ఏదైనా విజిట్ చేయాలంటే రండి, ఒకసారి ఒక టూ డేస్ ముందు కాల్ చేయమని చెప్పండి.
విజిట్ చేయండి, రండి, ఇక్కడే కదా, ఇది ఎక్కడో దూరం కూడా కాదు.
అకామిడేషన్ కావాలంటే నేను ఏదైనా అరేంజ్ చేయగలుగుతాను. సో రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి, ఏదో ఒకటి దాంట్లో పెడతాను నేను. సో నో ఇష్యూ.
సరే, అది అదే అనమాట. అది ఫ్రెండ్స్, ఇక్కడ పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడికి ఆవులు వచ్చిన తర్వాత ఈనిన తర్వాత కూడా మీకైతే లోడ్ వీడియో అయితే పెడతాను. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోలు అయితే బోలెడన్నీ వస్తాయి. అనుకుంటే పంజాబ్ కూడా వెళ్ళి వీడియో తీసేదానికైతే నేను రెడీగా ఉన్నాను. ఓకే.